Jawahar నగర్లో కుక్క దాడిలో బాలుడు మృతి చెందిన ఘటనపై cmrevanth Reddy స్పందించారు. సునకాల దాడిలో బాలుడు మృతి చెందడం తనను కలిచివేసిందన్నారు. భవిష్యత్తులో ఎలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. సిటీలో ఎలాంటి ఘటనలు రిపీట్ అవుతున్నా వీధి కుక్కల బెడదను అరికట్టడానికి అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను అప్రమత్తం చేశారు రేవంత్. వీధి కుక్కల బెడద ఉన్న ప్రాంతాల్లో ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించడానికి కాల్ సెంటర్ లేదా టోల్ ఫ్రీ నెంబర్ను తక్షణమే ఏర్పాటు చేయాలని ఆదేశించారు. చిన్నారులపై వీధి కుక్కల దాడులను అరికట్టడానికి పశు వైద్యులు, బ్లూ క్రాస్ వంటి స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతో నిపుణుల కమిటీ ఏర్పాటు చేయాలని సూచించారు. వీధి కుక్కల దాడి ఘటనలను నివారించడానికి ముందస్తు జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. బస్తీలు, కాలనీలు, సంబంధిత వార్డు కమిటీల సహకారం తీసుకోవాలని జీహెచ్ఎంసీ, మున్సిపల్ అధికారులను సీఎం ఆదేశించారు. జవహర్ నగర్లో కుక్క దాడిలో బాలుడు మృతి చెందిన ఘటనపై cmrevanth Reddy స్పందించారు. సునకాల దాడిలో బాలుడు మృతి చెందడం తనను కలిసివేసిందన్నారు. భవిష్యత్తులో ఎలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని ఆయన అధికారులను ఆదేశించారు. సిటీలో ఎలాంటి ఘటనలు రిపీట్ అవుతున్నా వీధి కుక్కల బెడదను అరికట్టడానికి అన్ని చర్యలు తీసుకోవాలని అధికారులను అప్రమత్తం చేశారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి సమాచారం మా ప్రతినిధి రజిత గాంధీ హాస్పిటల్ దగ్గర నుంచి అందిస్తారు. రజిత,
ఎస్ రాజేంద్ర, అయితే వీధి కుక్కల స్వైర విహారానికి మరో చిన్నారి ప్రాణం బలైందని చెప్పొచ్చు. నిన్న రాత్రి జవహర్ నగర్ లో ఈ ఘటన చోటు చేసుకుంది. రాత్రి 7 గంటల సమయంలో బాలుడు ఇంటి ముందు ఆడుకుంటున్న సమయంలో వీధి కుక్కల గుంపు బాలుడిపై దాడి చేసి తీవ్రంగా గాయపరిచి కొంత దూరం వరకు కూడా లాక్కెళ్ళింది. ఈ నేపథ్యంలోనే బాలుడి తల నుండి వెంట్రుకలు, తలలో కొంత భాగం కూడా ఊడి అక్కడ పడింది. అండ్ బాలుడి ఒళ్ళంతా తీవ్ర గాయాలు చేయడంతో తీవ్ర రక్తస్రావం అయింది. అక్కడే ఉన్న స్థానికులు బాలుడిని గాంధీ హాస్పిటల్ కి తరలించారు. అయితే తీవ్ర రక్తస్రావం అవడంతో బాలుడు అయితే కాపాడలేకపోయామని వైద్యులు చెప్తున్నారు. ఇక్కడ మనం చూస్తున్నాము విజువల్స్ లో బాలుడి బంధువులైతే ఇక్కడ చిన్నారి ప్రాణం పోయినందుకు హృదయ విదారకంగా చేసుకొని ఎంతగానో రోధిస్తున్నారు వాళ్ళు. అయితే జవహర్ నగర్ లో ఉంటున్న తన సోదరుని ఇంటికి చుట్టం చూపుగా వచ్చింది ఆ తల్లి. అయితే ఆ తల్లి కుమారుడి పైన కుక్క దాడి చేయడంతో బాలుడి ప్రాణం కోల్పోయిందని తను రోధిస్తున్న పరిస్థితిని అయితే మనం చూస్తున్నాము. అయితే ఇటీవల ఇలాంటి ఘటనలు ఎన్నో జరిగాయి. అటు అంబర్పేటలో కావచ్చు, రాష్ట్ర వ్యాప్తంగా కూడా కుక్కల దాడిలో చిన్న పిల్లలు, పెద్దవాళ్ళు దాడికి గురై కొంతమంది ప్రాణాలు కోల్పోయారు, మరికొంతమంది గాయపడిన పరిస్థితులు చూసాము. ఈ విషయం పైన కూడా ముఖ్యమంత్రి ఈ రోజు స్పందించారు. ఇలాంటి ఘటనలు జరగడానికి వాతావరణ పరిస్థితులు కారణమా, మరే ఇతర కారణాలు ఉన్నాయా అని తెలుసుకోవాలని అధికారులను ఆదేశించారు. ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని అధికారులను ఆదేశించారు. అన్ని ప్రాథమిక వైద్య కేంద్రాలలో కూడా కుక్క కాటుకి సంబంధించిన వైద్యాన్ని అందుబాటులో, మెడిసిన్స్ కూడా అందుబాటులో ఉంచాలని సీఎం రేవంత్ రెడ్డి అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. మనతో పాటు ఇక్కడ చిన్నారి బంధువులు ఉన్నారు, వాళ్ళ చేత మాట్లాడించే ప్రయత్నం చేద్దాము. అమ్మ చెప్పండి, అసలు ఏం జరిగింది?
ఏం జరిగింది మేడం? ఏం చేస్తారు మీడియా వాళ్ళు? ఏం చెయ్యరు, మీరు ఏం స్పందించారు? చెప్పి కూడా వేస్ట్.
మీరు
కానీ చెప్తున్నా వినండి, మంచిగా వినండి. వాళ్ళు పాపము ఊళ్ళో ఉంటారు, పని లేక పని కోసం అని ఒక 1 మంత్ అయింది. 1 మంత్ అయింది. ఇద్దరు ఆడపిల్లలు, ఒక బాబు చిన్నోడు, పని కోసం అని వచ్చారు. పని దొరికింది రీసెంట్ గా. ఒక ఇల్లు దొరుకుతలేదు కిరాయికి, ఏం దొరుకుతలేదు. అక్కడ వచ్చే జీతము తక్కువ వానికి. ముగ్గురు పిల్లల్ని సాదానంటే ఎట్లా? వాళ్లకు ఇల్లు కూడా లేదు, సొంతం ఇల్లు హైదరాబాద్ లో. బతకడానికని వచ్చిండు, జాబ్ చేస్తుండు. ఏదో పెద్ద పాపకు బాగాలేకపోతే టాబ్లెట్ల కోసం అని బయటికి వెళ్ళింది ఆమె, వాళ్ళ మమ్మీ దగ్గర వదిలిపెట్టి. వాళ్ళ మమ్మీ అక్కడ, వాళ్ళ మమ్మీ చూస్తూనే ఉంది, వీడు బయటికి వచ్చిండంట. బయటకు వచ్చే వరకు అక్కడ అది డంపింగ్ యార్డ్ కాదు, ఏం కాదండి, మొత్తం చెత్త పోస్తారు. ఒక 20-30 కుక్కలు వచ్చి వాడి మీద పడ్డాయంట. పడి మొత్తం చంపేసినాయి. చంపేసినాకనే వదిలిపెట్టినాయి అవి.
అమ్మ, కుక్క దాడి చేసినప్పుడు బాలుడు ఏడవడం, అరవడం వంటి
అరవడం జరిగింది మేడం. వేరే వాళ్ళు చూసిర్రు, హాస్పిటల్ తీసుకుపోయినరు. వాళ్ళు కూడా భయపడ్డారు, ఎందుకంటే చాలా కుక్కలు ఉండేసరికి తీయడానికి రాలే వాళ్లకు. రాక వాళ్ళు భయపడి వదిలేస్తే ఇక అట్లా ఇట్లా తీసుకుపోయినరు వీళ్ళు. అప్పుడు ఈమె బయటికి వెళ్ళి హాస్పిటల్కి వెళ్ళి వచ్చేసరికి బాబు కనిపిస్తలేడని చూస్తే ఇంట్లో లేడు. రీసెంట్ గా ఈమె వాళ్ళ బాబాని తెలియదు, అక్కడికి వెళ్ళి వస్తుంది కానీ మా బాబాని తెలియదు ఈమెకు. మన బాబు లేడు, మన బాబేమో అని అప్పుడు వెళ్ళేసరికి వాళ్ళ బాబే. అట్లా అయింది మేడం.
చూసినట్లయితే ఇక్కడ కుక్కలు ఈ పరిధిలో, జవహర్ నగర్ పరిధిలో చాలా ఎక్కువగా ఉన్నప్పటికీ అధికారులకు ఎన్నిసార్లు కంప్లైంట్ చేసినప్పటికి కూడా స్పందించట్లేదని ఇక్కడ స్థానికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఉపాధి కోసము పట్టణానికి వలస వచ్చి తమ కుమారుణ్ణి కోల్పోయామని ఆ తల్లి గుండెలు అవిసేలా రోధిస్తుంది. ఇక్కడ మనతో పాటు బాలుడి తల్లి కూడా ఉంది. తనతోటి కూడా మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. అమ్మ, మీరు బాధలో ఉన్నారు, మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి కదా, అసలు ఏం జరిగిందమ్మా?
నేనేం మాట్లాడలేనండి, ప్లీజ్.
ఆ తల్లి అయితే ఏం మాట్లాడలేని పరిస్థితిలో ఉంది, గుండెలు అవిసేలా రోధిస్తుంది. ఆ చిన్నారి బిడ్డని కోల్పోయి అయితే ఆ తల్లి ఎంతో బాధపడుతున్న సన్నివేశాలు అయితే మనం చూస్తున్నాము. ఇప్పటికైనా అధికారులు స్పందించి వీధి కుక్కల బెడద నుండి తమని కాపాడాలని, అధికారులు వీటిని నియంత్రించే దిశగా చర్యలు తీసుకోవాలని ఇక్కడ బంధువులు, స్థానికులు కోరుతున్న పరిస్థితి ఉంది. రాజేంద్ర.
అయితే రజిత, దీనికి సంబంధించి ఇప్పటికే ప్రభుత్వం స్పందించి రేవంత్ రెడ్డి కూడా స్పందించారు. అయితే ఈ కుటుంబానికి ఏ విధంగా ఎటువంటి హామీ ఏమన్నా లభించిందా? అధికారులు ఏమన్నా స్పందించారా?
ఎస్ రాజేంద్ర, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఈ సంఘటన పైన స్పందించారు. అయితే బాలుడు మృతి పట్ల ఆయన ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. అయితే కుక్కలు ఇలా మీద మనుషుల మీద దాడి చేయడానికి కారణాలు ఏంటి తెలుసుకోవాలి. సీజనల్ గా వాతావరణంలో వచ్చే మార్పుల ఇలాంటివి దీనికి కారణాలు ఏంటో తెలుసుకోవాలి. దానికి సంబంధించి ఒక కమిటీని కూడా ఏర్పాటు చేయాలని ముఖ్యమంత్రి అధికారులను ఆదేశించడం జరిగింది. ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని కూడా అధికారులకు రేవంత్ రెడ్డి ఆదేశాలు జారీ చేశారు. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న అన్ని ఆరోగ్య కేంద్రాలలో కుక్క కాటుకు సంబంధించిన వైద్యము, చికిత్సకు సంబంధించి మందులు కూడా అందుబాటులో ఉంచాలని అధికారులకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. Rajendra.
Right, thank you Rajitha. మొత్తంగా జవహర్ నగర్ లో కుక్కల దాడిలో బాలుడు మృతి చెందిన ఘటనపై ప్రభుత్వం స్పందించింది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి స్పందించారు. దీనికి సంబంధించి ఒక కమిటీ ఏర్పాటు చేయాలని, ఇటువంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలంటూ కూడా అధికారులను ఆదేశించారు రేవంత్ రెడ్డి. వీధి కుక్కల బెడద ఉన్న ప్రాంతాల్లో ప్రజల నుంచి ఫిర్యాదులు స్వీకరించడానికి కాల్ సెంటర్ లేదా టోల్ ఫ్రీ నెంబర్ను తక్షణమే ఏర్పాటు చేయాలని ఆదేశించారు. చిన్నారులపై వీధి కుక్కల దాడులను అరికట్టడానికి పశు వైద్యులు, బ్లూ క్రాస్ వంటి స్వచ్ఛంద సంస్థల ప్రతినిధులతో నిపుణుల కమిటీ ఏర్పాటు చేయాలన్నారు.
ఇంతకు ముందు కూడా జరిగినాయి కదా సార్, ఏం చేయలేదు. ఇప్పుడు మా బాబు కూడా అదే అయింది. ఇప్పుడు ఏం చేస్తారు, ఏం చేయరు.
ఏమైందమ్మా అసలు డాక్టర్?
ఇప్పుడు ఆడుకుంటే బయటకు వచ్చిండు, పది కుక్కలు అటాక్ చేసి
ఎన్ని గంటల టైం బయటకు వెళ్ళి?
7 o'clock.
అప్పుడు ఎవరు లేరమ్మా? మీరు ఎవరు లేరా?
అందరూ లోపల ఉన్నారు, నేను బయటికి వెళ్ళిన మెడిసిన్ అందరూ లోపల ఉన్నాడు. వాడు ఆడుకుంటూ ఆడుకుంటూ ఎప్పుడు బయటకు వచ్చిండు, లోపల కనబడతలేని బయటకు వచ్చేసరికి లేడు. వాడు వేరే వాళ్ళు విలేకరణ అతను ఆగి కుక్కలన్నింటినీ వెళ్ళగొట్టిండంట. అంతలోకే వాడు మొత్తం బాడీ అంతా ఆల్రెడీ ఇంతకు ముందు కూడా అక్కడ కంప్లైంట్ ఇచ్చారంట డాగ్స్, కాకపోతే ఎవరు పట్టించుకోలేదంట.
మీరంటే కొత్తగా వెళ్ళారా అక్కడికి? ఎన్ని రోజులు అక్కడికి?
1